ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసినని తెలుసుకొనలేని వాడెవడు? యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతటిలో కనీ విని ఎరుగని ప్రశస్తమైన వజ్రం ఒకటి దొరికింది. దాన్ని ఇంగ్లాండు దేశపు రాజుకు ఆయన కిరీటంలో పొదగడం కోసం బహుమతిగా ఇచ్చారు. ఆయన దాన్ని మెరుగు పెట్టించడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపాడు. ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు. దాన్ని అతను ఏం చేశాడనుకున్నారు? ఆ అమూల్యమైన రాయిని తీసుకొని చిన్న గాడి చేశాడు. తన పనిముట్టును ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు. ఆ వజ్రం రెండు ముక్కలయింది. ఎంత నిర్లక్ష్యం, ఎంత వ్యర్థం అయిపోయింది, అంత అజాగ్రత్త ఏమిటి అనుకుంటున్నారా? పొరపాటు. కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వేయాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి. ఆ వజ్రపురాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు. దాని నాణ్యత, దానిలో ఉన్న లొసుగులు, పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఆ వజ్రాన్ని పదును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలోకెల్లా అత్యంత నిపుణత గల వజ్రకారుడు. దాని అలా మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి. అది నిపుణుడు నేర్పుకి పరాకాష్ట. ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు, సౌందర్యము, కళ తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి. మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించినా దానికి అత్యంత సౌష్ఠవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సిందే. ఎందుకంటే ఈ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారైనాయి. వాటిలో నిగూఢమై ఉన్న కోణాలు, మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది. ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగలగొట్టే దెబ్బ పడనిస్తుంటాడు. రక్తం కారుతుంది, నరాలు లాగుతాయి, ఆత్మ బాధతో మూలుగుతుంది. ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటని నీకు అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. దేవుడికి నువ్వు ఒక అమూల్యమైన రత్నానివి.
ఆయన విశ్వమంతటిలోనూ అతి నిపుణుడైన రత్నాల పనివాడు. ఒక రోజున నిన్ను తీసుకెళ్ళి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతారు. అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుడి చేతిలో ఉన్నావు. నీతో ఏం చెయ్యాలో ఆయనకి తెలుసు. దేవుడి ప్రేమ చొప్పున తప్పించి వేరే విధంగా ఒక దెబ్బ కూడా నీ మీద పడదు. నీవు ఊహించని, ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూరుతాయి. జార్జ్ మెక్డొనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది. దేవుడు నన్ను ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు మిస్సెస్ ఫేబర్ అంది కసిగా. నన్ను చేయడం వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాదు. ఇప్పుడప్పుడే కాదేమో అంది డోరతి. అయితే నిన్నింకా దేవుడు వదిలేయలేదుగా, ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు. తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు. మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమను తయారు చేయడానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులవుతూ ఉన్నట్టయితే ఈ తయారీలు వాళ్ళ మీదకి వచ్చే పీడనాలను, ఉలిదెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉంటే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు. తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలను కనుగొంటారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, మమ్మల్ని ఆత్మీయ జీవితంలో చెక్కుతున్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రములు అయ్యా. అవును తండ్రి, మమ్మల్ని విలువైన వ్యక్తులుగా చేయబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి హింసలు వచ్చినా మేము ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చండి అయ్యా. మరి ముఖ్యంగా తండ్రి దేవా, కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచండి అయ్యా. భార్యాభర్తల మధ్య సమాధానం దయచండి అయ్యా. అన్నదమ్ముల మధ్య సమాధానం దయచండి అయ్యా. అక్క చెల్లెండ్ర మధ్య సమాధానం దయచేయండి అయ్యా. అలాగే అన్న చెల్లెల మధ్య సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. దేవా, కుటుంబాల్లో తండ్రి మొదట నీకు స్థానం ఇచ్చేవారికి ఉండటానికి ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళు తండ్రి కుటుంబ ప్రార్థన ద్వారా ఈ అసమాధానాన్ని జయించే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారు చేస్తున్న ఉద్యోగాల్లో మీరు తోడుగుండ, వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు ప్రభువా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని, నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.